హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించిన వీడియోస్ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి.
Hello friends, welcome back to our channel S S R collection Guntur అండి. సో మన Address వచ్చేసి Guntur Nallapadu రోడ్ లో ఉన్నటువంటి మిర్చియార్డ్ దగ్గర Nallakunta ఫిఫ్త్ లైన్ అండి. సో ఈ రోజు మన కలెక్షన్ వచ్చేసి కిడ్స్ కలెక్షన్ అండి. సో ఫస్ట్ వన్ వచ్చేసి మనకి గర్ల్స్ అండి. ఇవి వచ్చేసి మనకి six months to one year కి అయితే పర్ఫెక్ట్ గా సరిపోతుందండి. క్వాలిటీ అయితే చాలా స్మూత్ గా ఉంటుందండి. అది కూడా మనం చాలా రీజనబుల్ ప్రైస్ లో అయితే ఇస్తామండి. సో ఎవరైనా హోల్సేల్ వాళ్ళు ఉన్నారంటే సెట్ వైజ్ తీసేసుకోవచ్చు అండి. ఎక్కువగా మనకి హోల్సేల్ వాళ్ళే ఉంటారు. లేదు సింగిల్ కావాలన్నా కూడా సింగిల్ బై చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి మనకి హోజరీ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుందండి. చాలా స్మూత్ గా ఉంటుంది. సో ఈజీ టు క్యారీ అండి. పిల్లలు కూడా చాలా కంఫర్ట్ గా అయితే ఫీల్ అవుతారండి. సో ఫస్ట్ వన్ వచ్చేసి మనకి ఇది శనగపిండి షేడ్ అయితే ఇచ్చేసారండి. సో నెక్స్ట్ ఇందులో కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తానండి. నెక్స్ట్ వన్ వచ్చేసి పింక్ కలర్. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది peach colour, yellow colour. So ఇలా డిజైన్స్ అనేవి కూడా మారిపోతూ ఉంటాయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి parrot green colour, blue colour. So next one వచ్చేసి ఆరెంజ్ కలర్ అండి. సో ప్యారెట్ గ్రీన్ కలర్ లో టూ పీసెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఎవరైనా ట్విన్స్ ఉన్నారంటే తీసుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి లైట్ బ్లూ కలర్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మిర్చి red colour. So next one వచ్చేసి కనకాంబరం కలర్ అండి. సో మీకు ఏ పీస్ కావాలంటే ఆ పీస్ అయితే బై చేసుకోవచ్చు అండి. కాస్ట్ ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి.
Okay, just fifty rupees.
Fifty rupees. So shipping
Fifty rupees కి మనకి కిడ్స్ కలెక్షన్ అయితే వచ్చేస్తుంది.
months to one year babies కి అయితే పర్ఫెక్ట్ గా సరిపోతుంది. షిప్పింగ్ చార్జెస్ అనేవి ఎక్స్ట్రా అయితే ఉంటుందండి.
ఓకే, మినిమం ఎన్ని పీసెస్ తీసుకోవాలి అని ఏమన్నా ఉందండి?
అలా ఏం లేదు, సింగిల్ పీస్ కూడా బై చేసుకోవచ్చు.
ఓకే అండి.
సో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది మనకి వెస్ట్రన్ వేర్ లో అయితే ఇచ్చేసారండి. ఇది వచ్చేసి మనకి క్వాలిటీ పాప్కార్న్ క్వాలిటీ అండి. సో చాలా స్మూత్ గా అయితే ఉంటుంది. సో పాప్కార్న్ క్వాలిటీలో షర్ట్స్ అయితే ఉన్నాయి కదండి. అలాగే మనకి అయితే గర్ల్స్ కి అయితే తీసుకొని వచ్చామండి. సో క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంటుందండి. ఇదంతా కూడా మనకి స్టోన్ వర్క్ అయితే ఇచ్చేసారండి. కాలర్ నెక్ కూడా ప్రొవైడ్ చేశారు. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే ఇచ్చేసారండి. ప్యాంట్ కూడా మనకి సేమ్ క్వాలిటీ అయితే ఉంటుంది. ఇవి six months to one year బేబీకి అయితే పర్ఫెక్ట్ గా సరిపోతుందండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. సో చాలా రీజనబుల్ గా అయితే ఉంటుందండి.
ఓకే,
సో ఇంకా హండ్రెడ్ రూపీస్ లో ఏమేమి ఉన్నాయో నేనైతే చూపిస్తానండి. సో ఇవి కూడా మనకి హండ్రెడ్ రూపీసే పడుతుందండి. సో ఇదంతా కూడా మనకి నెట్టెడ్ ఫ్యాబ్రిక్ అండి. చాలా స్మూత్ గా ఉంటుంది. ఈ గ్లిటర్ అయితే పోయేదైతే ఏముండ ఉండదండి. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి సాటిన్ లైనింగ్, అలాగే మనకి can can cotton lining కూడా ప్రొవైడ్ చేశారండి. చాలా స్మూత్ గా అయితే ఉంటుంది. సో ఇక్కడ మనకి హిప్ బెల్ట్ దగ్గర వచ్చేసి ఫ్లవర్ బంచెస్ కూడా ఇచ్చేసారండి. సో నెక్స్ట్ మనకి నెక్ దగ్గర వచ్చేసి ఫ్లవర్ బంచ్ కూడా ప్రొవైడ్ చేశారు. సో అలాగే జిప్ కూడా ప్రొవైడ్ చేశారండి. సో ఇది వచ్చేసి మీకు six months to one year బేబీకి అయితే సరిపోతుందండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది జార్జెట్ ఫ్రాక్ అండి. చాలా స్మూత్ గా అయితే ఉంటుంది. ఈ ప్రైస్ కి అయితే ఇంపాసిబుల్ అండి. కానీ మనం ఇస్తున్న ప్రైస్ ఓన్లీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. సో
వెరీ బడ్జెట్ రేంజ్ లో అయితే షేర్ చేస్తున్నారు. జస్ట్ హండ్రెడ్ రూపీస్ అంటే ఈజీగా తీసుకోవచ్చండి. ఆన్ అన్ యావరేజ్ గా మనం డబల్ ప్రాఫిట్ వేసి కూడా అమ్ముకోవచ్చు అనమాట. అమ్ముకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కాంటాక్ట్ అవ్వండి, వాళ్ళకైతే స్పెషల్ ప్రైస్ కూడా ఉంటుంది.
సో ఇవన్నీ కూడా మనకి ప్రతి దానికి కూడా ఇలాగ సాటిన్ లైనింగ్ అలాగే కాటన్ లైనింగ్ అయితే ఉంటుందండి. సో హ్యాండ్స్ వచ్చేసి బెల్ హ్యాండ్స్ అయితే ఇచ్చేసారు. అలాగే హిప్ బెల్ట్ దగ్గర వచ్చేసి మనకి ఇలాగ థ్రెడ్ వర్క్ కూడా ప్రొవైడ్ చేశారండి. నెక్స్ట్ వన్ వచ్చేసి జార్జెట్ ఫ్రాక్స్ అండి. ఇవి కూడా మనకి six months to one year కి అయితే సరిపోతుందండి. ఇవి వచ్చేసి మనకి త్రీ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. సో ప్రతి ఒక్క దానికి కూడా మనకి కాటన్ లైనింగ్ అనేది ప్రొవైడ్ అయితే ఉంటుందండి. సో మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అయితే బై చేసుకోవచ్చండి. సో ఈ డిజైన్ లో వచ్చేసి మీకు త్రీ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉందండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది one year to two years కి అయితే సరిపోతుందండి. ఇది వచ్చేసి మీకు జార్జెట్ ఫ్రాక్ అండి. కంప్లీట్ గా వైట్ అండ్ తర్వాత పెసర్ గ్రీన్ కలర్ కాంబినేషన్ తో అయితే ఇచ్చారు. సో ఈ గ్లిటర్ అయితే పోయేదైతే ఏముండదండి. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే ఇచ్చేసారు. అలాగే మనకి హిప్ బెల్ట్ దగ్గర వచ్చేసి ఫ్లవర్ బంచ్, అలాగే ఇలాగ వచ్చేసి స్టోన్ వర్క్ కూడా ప్రొవైడ్ చేశారండి. బ్యాక్ సైడ్ వచ్చేసి జిప్ కూడా ప్రొవైడ్ చేశారు. సో దీని కాస్ట్ కూడా ఓన్లీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. సో యాక్చువల్ గా ఇది మీకు హోల్సేల్ గా సెట్ వైస్ తీసుకున్నా కూడా ఈ ప్రైస్ కి అయితే ఉండదండి. కానీ మనం సింగిల్ పీస్ కూడా హండ్రెడ్ రూపీస్ కి అయితే ఇస్తున్నామండి. బయట యాక్చువల్ గా త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ వరకు అయితే ఉంటుందండి. సో మనం అంతా కూడా బ్రాండెడ్ ఐటమ్ అలాగే షోరూమ్ ఐటమ్ అయితే మెయింటైన్ చేస్తూ ఉంటామండి. సో మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ బై చేసుకోవచ్చండి. ఎవరైనా హోల్సేల్ వాళ్ళు కావాలంటే మీరైతే కాంటాక్ట్ అవ్వచ్చండి. సో వాళ్ళకైతే లెస్ ప్రైస్ అయితే ఉంటుందండి. సో ఎవరైనా థౌసండ్ బిల్ చేశారంటే ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుందండి దీంతో పాటు. సో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది మనకి టూ హండ్రెడ్ రూపీస్ అయితే ఉంటుందండి. సో క్వాలిటీ వైజ్ అయితే చాలా స్మూత్ గా ఉంటుందండి. ప్యూర్ కాటన్ అయితే ఉంటుంది. సో ఇదంతా కూడా మనకి రాజస్థానీ స్టైల్లో అయితే ఇచ్చేసారండి. ఇదంతా కూడా మనకి సీక్వెన్స్ వర్క్ అయితే ఇచ్చేసారండి. హిప్ బెల్ట్ దగ్గర వచ్చేసి మనకి ఇలాగా స్మాల్ వర్క్ కూడా ప్రొవైడ్ చేశారు. అలాగే ఇక్కడ వచ్చేసి మనకి స్మాల్ యాక్సెసరీ కూడా ఇచ్చేసారండి. బ్యాక్ సైడ్ కూడా మనకి సేమ్ సీక్వెన్స్ వర్క్ అయితే రన్ అయిందండి. సో క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంటుందండి. సో నెక్స్ట్ ఇన్నర్ వచ్చేసి మనకి కాటన్ లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారండి. యాక్చువల్ గా ఇది కాటన్ ఫ్యాబ్రిక్ అండి. దీనికి కూడా మళ్ళీ కాటన్ లైనింగ్ అయితే ఇచ్చేసారు. సో హ్యాండ్స్ అయితే ఏముండవండి. ఇది వచ్చేసి మీకు త్రీ ఇయర్స్ కి అయితే పర్ఫెక్ట్ గా సరిపోతుందండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఫోర్ ఇయర్స్ అయితే సరిపోతుందండి. కొంచెం సన్నగా ఉన్నారంటే ఫైవ్ ఇయర్స్ కూడా యూజ్ చేయొచ్చు. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది కూడా ఫోర్ టు ఫైవ్ అయితే సరిపోతుందండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి త్రీ టు ఫోర్ ఇయర్స్ అండి.
ఓకే, కాస్ట్ ఎలా పడిద్దండి?
So only two hundred rupees మాత్రమే అండి.
Okay, just two hundred.
Two hundred free shipping కూడా ఉంటుందండి.
Minimum purchase thousand చేస్తే free shipping కూడా.
సో ఆడి సేల్ లో మనం అయితే ఇస్తున్నామండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి వెస్ట్రన్ వేర్ అండి. ఇది కంప్లీట్ గా మనకి జార్జెట్ ఐటమ్ అయితే ఉంటుందండి. అలాగే నెక్ దగ్గర వచ్చేసి పోచో స్టైల్లో కూడా ఇచ్చేసారు. అలాగే స్మాల్ ఫ్లవర్ బంచ్ కూడా ఇచ్చారు. హ్యాండ్స్ వచ్చేసి మనకి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే ప్రొవైడ్ చేశారండి. నెక్స్ట్ బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి జిప్ కూడా ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ ప్యాంట్ వచ్చేసి ఇలాగా క్రషింగ్ అయితే ఇచ్చేసారండి. సో ప్యాంట్ కూడా మనకి లైనింగ్ ప్రొవైడ్ చేశారండి. చూస్తున్నారు కదా, క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుందండి. సో అలాగే ప్యాంట్ మీద ఇలాగ మనకి షిమ్మర్ లైన్స్ అనేవి ఉన్నాయండి. సో మీరు జూమ్ చేసి చూస్తే ఇదంతా కూడా మనకి షిమ్మర్ లైన్స్ అండి. సో క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుందండి.
సో దీని కాస్ట్ కూడా ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. సో next ఇదే డిజైన్ లో ఇంకొక కలర్ ఉందండి, అది కూడా చూపిస్తాను.
Okay
సో ఇది కూడా మీకు ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. సో అలాగే మనకి హిప్ బెల్ట్ కూడా ప్రొవైడ్ చేశారండి, థ్రెడ్ కూడా. సో ఇది రిమూవబుల్ అండి మనకి. సో దీని కాస్ట్ కూడా ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. ఎవరికి ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ బై చేసుకోవచ్చు అండి. ఎవరైనా హోల్సేల్ వాళ్ళు ఉన్నారంటే కాంటాక్ట్ అవ్వచ్చు అండి. ఇది వచ్చేసి మనకి ఫైవ్ ఇయర్స్ అయితే సరిపోతుందండి. ఇది వచ్చేసి మీకు ఇటాలియన్ క్రేప్ లో అయితే ఉంటుంది. సో హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే ఇచ్చేసారండి. ఇది వచ్చేసి మనకి తర్వాత ఇందులో కలర్స్ ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను. ఇదంతా కూడా మనకి హెవీ ఫాయిల్ అయితే ఇచ్చేసారు. ఇన్నర్ వచ్చేసి లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారండి. సో నెక్స్ట్ బ్యాక్ సైడ్ కూడా సేమ్ డిజైన్ అయితే ఇచ్చారండి. అలాగే మనకి జిప్ కూడా ప్రొవైడ్ చేశారు. సో నెక్ వచ్చేసి మనకి కాలర్ నెక్ అయితే ఇచ్చారండి. సో ఇందులో ఇంకో కలర్ ఉందండి, అది కూడా నేను చూపిస్తాను. సో ఇది వచ్చేసి మనకి లెమన్ ఎల్లో కలర్ అయితే ఇచ్చేసారండి. సో ఇవన్నీ కూడా షేడ్స్ అన్నమాట. సో మీకు ఏ పీస్ కావాలంటే ఆ పీస్ బై చేసుకోవచ్చండి. సో ఇంకా టూ హండ్రెడ్ లో ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను. సో ఇది వచ్చేసి మనకి పట్టు ఫ్యాబ్రిక్ అయితే ఇచ్చేసారండి. చాలా షైనింగ్ అయితే ఉంది. సో నెక్ దగ్గర మొత్తం కూడా మనకి థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చేసారు. సో మనకి డ్రెస్ మొత్తం కూడా థ్రెడ్ వర్క్ ఇచ్చేసారండి, పోయేదైతే ఏముండదు. హ్యాండ్స్ వచ్చేసి మనకి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే ఇచ్చేసారు. సో బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇలాగా ప్లెయిన్ అయితే ఇచ్చేసారండి. ఇది వచ్చేసి మనకి పెసర గ్రీన్ కలర్ అండి. సో ఇందులో కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఎవరికి ఏ పీస్ కావాలంటే ఆ పీస్ బై చేసుకోవచ్చు అండి. ఇది వచ్చేసి మనకి ఫైవ్ ఇయర్స్ అయితే సరిపోతుందండి. కొంచెం సన్నగా ఉన్నారంటే సిక్స్ ఇయర్స్ కూడా వేసుకోవచ్చు అండి. ఇది ఓన్లీ ఫ్రాక్స్ అండి. Cost only two hundred rupees మాత్రమే అండి.
ఓకే జస్ట్ టూ హండ్రెడ్ కి మనకి హెవీగా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చినాయి అయితే వస్తున్నాయండి. ఈ ఆఫర్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు. వెరీ బడ్జెట్ రేంజ్ లో అయితే షేర్ చేస్తున్నారు. ఇది వచ్చేసరికి మనకి బర్త్డేస్ కూడా చాలా ప్రిఫరబుల్ ఐటమ్ లా అనిపిస్తుంది. Because ఫ్యాబ్రిక్ కూడా చాలా ఫుల్ షైనింగ్ అయితే ఉందండి కంప్లీట్ గా.
ఇది ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ కి అయితే సరిపోతుంది. సో నెక్స్ట్ వన్ అండి, ఇది వచ్చేసి ఇక్కడ ఫ్యాబ్రిక్ అయితే ఇచ్చేసారండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. సో ఇదంతా కూడా మనకి చాకో సీక్వెన్స్ తో అయితే ఇచ్చేసారండి. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే ఇచ్చేసారు. ఇది ఫైవ్ ఇయర్స్ కి అయితే సరిపోతుందండి. సో నెక్స్ట్ కలెక్షన్ ఉందండి టూ హండ్రెడ్ లోనే, ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి.
ఇది కూడా టూ హండ్రెడ్ ఏనండి? Okay, just
బయట ఈజీగా మీకు సిక్స్ హండ్రెడ్ వరకు అయితే సేల్ ఉందండి. కానీ మనం ఆడి సేల్ లో ఇస్తుంది ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి.
పార్టీ వేర్ లుక్ కావాలి అన్న జస్ట్ టూ హండ్రెడ్ కి అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. రెగ్యులర్ గా డైలీ కోట్ ప్యాటర్న్ అయితే షేర్ చేస్తున్నారు. ఇది కూడా మన స్మాల్ అకేషన్స్ కి, బేబీస్ కి చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ వైజ్ గా అయితే చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి కంప్లీట్ గా. చాలా ప్యూర్ కాటన్. వాటిలో డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్. ఇప్పుడు దాకా చూపించిన ఏ కలెక్షన్ అయినా జస్ట్ టూ హండ్రెడ్ అనమాట. ఇది పంజాబీ స్టైల్.
సో ఇదంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చేసారండి. ఇది పోయేదైతే ఉండదు. నెక్ వచ్చేసి కాలర్ నెక్ అయితే ఉంటుందండి. సో ఇది ఫైవ్ సిక్స్ ఇయర్స్ కి అయితే పర్ఫెక్ట్ గా సరిపోతుందండి. సో మీకు ఏ పీస్ కావాలంటే ఆ పీస్ అయితే బై చేసుకోవచ్చు అండి. Cost only two hundred rupees మాత్రమే అండి. సో ఈ offer లో అయితే ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి.
Okay
ఈ కాస్ట్ కి అయితే మీకు బయట ఎక్కడ కూడా దొరకదు. ఎందుకంటే సెట్ why తీసుకున్నా కూడా ఈ క్వాలిటీ ఉండదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనమంతా కూడా బ్రాండెడ్ ఐటమ్ అయితే మెయింటైన్ చేస్తామండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇలాగా మనకి వెస్ట్రన్ వేర్ లో జీన్ టైప్ కూడా ఉందండి. ఇది కూడా ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. సో ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. సో లిమిటెడ్ స్టాక్ అండి. చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇప్పుడు చూపించినవన్నీ కూడా ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి.
ఓకే వెరీ బడ్జెట్ రేంజ్ లో మనకి పార్టీ వేర్ ఉంది, వెస్ట్రన్ వేర్ కలెక్షన్ ఉంది, రెగ్యులర్ గా కోట్ ప్యాటర్న్స్ కానీ అన్ని అయితే షేర్ చేశారు.
Very budget range, thousand value above చేస్తే మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది. సింగిల్ కావాలంటే సింగిల్ కూడా తీసుకోవచ్చు. Western collections on an average గా మనకి షాపింగ్ మాల్స్ లో కానీ బయట షాప్స్ లో కానీ కంపేర్ చేసిన ఇంత బ్రాండెడ్ the, అందులోనూ మనకి ట్రెండింగ్ గా రన్ అవుతున్న కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు. జీన్స్ లో కూడా ఈ ప్యాటర్న్స్ తీసుకున్నా మనకి జస్ట్ టూ హండ్రెడ్ పడుతుంది కాబట్టి ఆఫర్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ ఏంటో కూడా చూసేద్దాం.
సో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది ఇటాలియన్ క్రేప్ లో అయితే ఉంటుందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ గా అయితే ఉంటుందండి. సో ఇవన్నీ కూడా షేడెడ్ లో అయితే వస్తాయి. మనకి యోక్ పార్ట్ దగ్గర వచ్చేసి త్రీ షాప్ బటన్స్ కూడా ఇచ్చేసారండి. స్మాల్ యాక్సెసరీ కూడా ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ మనకి హిప్ బెల్ట్ కూడా ప్రొవైడ్ చేశారండి. అలాగే మనకి లెగ్గిన్ కూడా ఉందండి. సో క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంటుందండి. ఇదంతా కూడా మనకి హెవీ ఫాయిల్ అయితే ఇచ్చేసారండి. సో పోయేదైతే ఏముండదండి. హ్యాండ్స్ వచ్చేసి మనకి ఇలాగా బుట్ట హ్యాండ్స్ అయితే ప్రొవైడ్ చేశారండి. సో ఇది వచ్చేసి ఫైవ్ సిక్స్ సిక్స్ ఇయర్స్ కి అయితే సరిపోతుందండి. సో నెక్స్ట్ ఇందులో కలర్స్ ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను. సో మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అయితే బై చేసుకోవచ్చు అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది కూడా మనకి ఫైవ్ సిక్స్ ఇయర్స్ కి అయితే సరిపోతుందండి. ఇది వచ్చేసి మనకి రాజస్థానీ స్టైల్ అండి, కంప్లీట్ గా వెస్ట్రన్ వేర్. సో హ్యాండ్స్ వచ్చేసి మనకి ఇలాగా వెస్ట్రన్ వేర్ లో అయితే ఇచ్చేసారండి. సో నెక్స్ట్ మనకి ఇక్కడ వచ్చేసి స్మాల్ యాక్సెసరీ కూడా ప్రొవైడ్ చేశారు. హిప్ బెల్ట్ దగ్గర వచ్చేసి మనకి ఇలాగా ఎలాస్టెడ్ అయితే ఇచ్చేసారండి. ఇదంతా కూడా మనకి సీక్వెన్స్ వర్క్ అయితే ఉంటుందండి. సో బ్యాక్ సైడ్ కూడా సేమ్ వర్క్ సేమ్ డిజైన్ అయితే ఉంటుందండి. సో ఎవరికి ఏ పీస్ కావాలంటే ఆ పీస్ అయితే బై చేసుకోవచ్చు అండి. ఈ డిజైన్ లో ఇంకో కలర్ కూడా ఉందండి. అది వచ్చేసి మనకి నావీ బ్లూ కలర్ అండి. సో కాస్ట్ వచ్చేసి ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్.
Okay
సో నెక్స్ట్ వన్ వచ్చేసి జీన్స్ అండి. ఇదంతా కూడా మనకి చాలా బ్రాండెడ్ ఐటమ్ అండి. అలాగే షోరూమ్ ఐటమ్ అయితే ఉంటుంది. సో నెక్స్ట్ ఇది వచ్చేసి ప్యాంట్ అండి. ఇది కోట్ అండి. ఇది వచ్చేసి మనకి రిమూవబులే. సో అలాగే ఇన్నర్ టీ షర్ట్ ఉంది, అది కూడా నేను చూపిస్తానండి. సో ఇలాగైతే ఉంటుంది. సో బటన్స్ వచ్చేసి మనకి ఇలాగ స్మైలీ సింబల్ లో అయితే ఇచ్చేసారండి. ఇన్నర్ ఇలాగైతే మనకి టీ షర్ట్ అయితే ప్రొవైడ్ చేశారండి. సో క్వాలిటీ వైజ్ చూడండి, చాలా బాగుంది. దీని కాస్ట్ కూడా ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. సో బయట ఈజీగా చాలా కాస్ట్ అయితే ఉంటుందండి.
okay
సో ఇందులో సైజెస్ ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను. ఇది మీకు త్రీ టు ఫైవ్ ఇయర్స్ కి అయితే సరిపోతుందండి. సో సేమ్ పీస్ అన్నమాట, టూ పీసెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. సో టీ షర్ట్ అనేది ఇలాగైతే ఉంటుంది. సో మీకు ఏ పీస్ కావాలంటే ఆ పీస్ అయితే బై చేసుకోవచ్చు అండి. Cost only three hundred rupees మాత్రమే అండి. సో ఇది వచ్చేసి మనకి ఫైవ్ సిక్స్ ఇయర్స్ కి అయితే సరిపోతుందండి. ఇది వచ్చేసి మనకి హోజరీ ఫ్యాబ్రిక్ అండి. సో క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఇదంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చేసారండి. అటాచ్డ్ కోట్ ఇది వచ్చేసి మనకి. అలాగే లెగ్గిన్ కూడా ప్రొవైడ్ చేశారండి. సో హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. దీని కాస్ట్ కూడా ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. సో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది మనకి కంప్లీట్ గా వెస్ట్రన్ వేర్ అయితే ఇచ్చేసారండి. ఇదంతా కూడా మనకి పార్టీ వేర్ అండి. ఇదంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చేసారండి. ఇది వచ్చేసి మనకి అలియా కట్ లో ఇచ్చేసారు. సో హ్యాండ్స్ వచ్చేసి మనకి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే ఇచ్చేసారండి. స్మాల్ స్మూత్ క్వాలిటీ అయితే ఉంటుంది. సో మనకి బోర్డర్ దగ్గర కూడా మొత్తం కూడా థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చేసారండి. సో ప్యాంట్ వచ్చేసి స్ట్రైట్ కట్ ప్యాంట్ అయితే ఇచ్చేసారు. సో ఇవి టెన్ ఇయర్స్ అయితే సరిపోతుందండి. సో క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుందండి. సో బయట అంతా కూడా మీకు చాలా కాస్ట్ అయితే ఇస్తుంది, కానీ మనం ఇస్తున్న price only three fifty rupees మాత్రమే అండి. Only three fifty.
okay just three fifty, ten years వరకు సరిపోయేది జస్ట్ త్రీ ఫిఫ్టీకి అయితే వస్తుంది. అది కూడా మనకి ఆలియా కట్ స్టైల్ అయితే వర్క్ అయితే వచ్చిందండి. వాటిలో ఇవన్నీ త్రీ కలర్స్ అయితే ఉన్నాయి. త్రీ కలర్స్ అన్ని కూడా బ్రైట్ కలర్స్ అయితే షేర్ చేస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసరికి పార్టీ వేర్ కలెక్షన్స్ లో అనదర్ మోడల్ కూడా షేర్ చేస్తున్నారు చూడండి.
ఈ లెహంగా కంప్లీట్ గా. సో క్వాలిటీ వైజ్ ఇదంతా కూడా మనకి షేడెడ్ చాలా షైనింగ్ అయితే ఉందండి. సో ఇలాగా మనకి స్టెప్స్ లాగా కూడా ఇచ్చేసారు. అలాగే ఇక్కడ వచ్చేసి మనకి ఫ్లవర్ బంచెస్ వర్క్ కూడా ఇచ్చేసారండి. సో బ్లౌజ్ చూస్తే మొత్తం కూడా మనకి థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చేసారండి. అలాగే మనకి హ్యాండ్స్ కూడా ప్రొవైడ్ చేశారు. సో ఇది ఎయిట్ ఇయర్స్ కి అయితే పర్ఫెక్ట్ గా సరిపోతుందండి. సో ఇందులో ఇంకొక డిజైన్ ఉందండి, అది కూడా చూపిస్తాను. సో ఇది వచ్చేసి మనకి టెన్ లెవెన్ ఇయర్స్ కి అయితే పర్ఫెక్ట్ గా సరిపోతుందండి. దీని కాస్ట్ కూడా ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. సో సింగిల్ కావాలంటే సింగిల్ బై చేసుకోవచ్చు, ఎవరన్నా సెట్ వైస్ కావాలంటే సెట్ వైస్ కూడా తీసుకోవచ్చు అండి. ఇది వచ్చేసి మనకి పట్టు ఫ్యాబ్రిక్ అండి. సో క్రషింగ్ అయితే ఇచ్చేసారు. ఇదంతా కూడా మనకి సీక్వెన్స్ వర్క్ అయితే ఇచ్చేసారండి. సో యోక్ పార్ట్ దగ్గర చూసుకుంటే మనకి స్మాల్ యాక్సెసరీ కూడా ప్రొవైడ్ చేశారండి. హిప్ బెల్ట్ దగ్గర వచ్చేసి ఫుల్ థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చేసారండి. సో హ్యాండ్స్ వచ్చేసి మనకి ఇలాగ బెల్ హ్యాండ్స్ అయితే ఇచ్చేసారండి. సో నెక్స్ట్ మనకి ఇలాగా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ కూడా ప్రొవైడ్ చేశారండి. హ్యాండ్స్ దగ్గర కూడా మనకి ఫుల్ వర్క్ అయితే ఇచ్చేసారు. సైడ్స్ వచ్చేసి మనకి ఇలాగా థ్రెడ్స్ అయితే ఇచ్చేసారండి నాట్స్ వేసుకోవడానికి. సో ఇందులో ఇంకో కలర్ ఉంది, అది కూడా నేను చూపిస్తాను. సో కలర్స్ కూడా చాలా బాగుందండి.
ఓకే,
అది కూడా చాలా రీజనబుల్ కాస్ట్ లో ఇస్తున్నామండి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. సో ఈ
జస్ట్ త్రీ ఫిఫ్టీ కాబట్టి వెరీ బడ్జెట్ రేంజ్. అది కూడా బిగ్ సైజ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. మంచి పార్టీ వేర్ లుక్ అన్నమాట. మనకి క్రాప్ టాప్స్ ఉన్నాయి, వెస్ట్రన్ వేర్ కలెక్షన్స్ అన్ని అయితే ఉన్నాయి అన్నమాట. ఇది వచ్చేసరికి కంప్లీట్ గా హ్యాండ్స్ కూడా డిఫరెంట్ గా అయితే వచ్చినాయండి.
సో ఫస్ట్ చూపించింది వచ్చేసి ఇది త్రీ టు ఫోర్ ఇయర్స్ అండి. ఇది వచ్చేసి ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ కి అయితే సరిపోతుందండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది కూడా ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ అండి. సో మీకు ఏ పీస్ కావాలంటే ఆ పీస్ బై చేసుకోవచ్చు. క్వాలిటీ వైజ్ అయితే చాలా స్మూత్ గా అయితే ఉందండి. ఇవన్నీ కూడా మనం ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ వరకు అయితే సేల్ చేసినామండి. కానీ ఆఫర్ ప్రైస్ లో మనం ఇస్తుంది ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. ఇది వచ్చేసి కొంచెం పెద్ద సైజ్ అండి. So twelve years thirteen years అయితే పర్ఫెక్ట్ గా సరిపోతుంది. అలాగే మనకి హ్యాండ్స్ కూడా ప్రొవైడ్ చేశారండి. ఇదంతా కూడా మనకి క్రషింగ్ లెహరియా ప్యాటర్న్ లో అయితే ఇచ్చేసారు. Cost only three fifty rupees మాత్రమే.
ఓకే, ఇంత పెద్ద బిగ్ సైజ్ కూడా జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. ప్యాటర్న్ వచ్చేసరికి మనకి కంప్లీట్ వెస్ట్రన్ స్టైల్ ప్యాటర్న్ అయితే ఇచ్చారు. డిఫరెంట్ డిఫరెంట్ అవుట్ఫిట్స్ అన్నమాట. ఇప్పుడు దాకా చూపించిన ప్రతి కలెక్షన్ కూడా చాలా సూపర్ కలెక్షన్స్ అయితే షేర్ చేశారు. ఇవన్నీ కూడా మనకి ఈజీగా బయట షోరూమ్స్ లో కానీ వాటిలో కానీ ఎక్కడ కంపేర్ చేసినా కానీ డబల్ ప్రాఫిట్ అయితే ఉంటుంది. ఇక్కడ బై చేసి ఒకసారి క్వాలిటీ చెక్ చేసి మీ షాపింగ్ ఎక్స్పీరియన్స్ అయితే తప్పకుండా మాతో అయితే షేర్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ ఏంటో కూడా చూద్దాం.
సో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది లెహంగాస్ అండి. కంప్లీట్ గా మనకి పట్టు ఫ్యాబ్రిక్ అయితే ఉంటుందండి. చాలా షైనింగ్ అలాగే చాలా స్మూత్ గా కూడా ఉంటుంది. యాక్చువల్ గా ఇది ఫ్యాబ్రిక్ కొనాలంటేనే మనకి టూ థౌసండ్ వరకు అయితే ఉంటుందండి. సో కానీ మనం స్టిచ్ చేసింది ఇస్తున్న price only four hundred rupees మాత్రమే అండి. సో సింగిల్ కూడా బై చేసుకోవచ్చు.
ఓకే,
ఇదంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ అండి. అలాగే ఫుల్ వర్క్ అయితే ఇచ్చేసారండి లెహంగా మొత్తం కూడా మనకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే. సో బ్లౌజ్ కూడా మనకి సేమ్ థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చేసారండి. అలాగే మనకి హ్యాండ్స్ కూడా ప్రొవైడ్ చేశారు. సో బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇలాగా నాట్ కూడా ప్రొవైడ్ చేశారండి. అలాగే జిప్పు ప్రొవైడ్ చేశారు. Cost only four hundred rupees మాత్రమే అండి. సో ఇది సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజ్ అండి. సో ఇంకో కలర్ ఉందండి. ఇది వచ్చేసి నావీ బ్లూ కలర్ అండి.
సేమ్ డిజైన్ అయితే ఉంటుంది. చాలా షైనింగ్ గా అయితే ఇచ్చేసారు. ఇదంతా కూడా మనకి స్టోన్ వర్క్ కూడా ప్రొవైడ్ చేశారండి. Cost only four hundred rupees మాత్రమే అండి. సో ఇదంతా కూడా పార్టీ వేర్ కలెక్షన్ అండి. సో ఈ ఆఫర్ అయితే ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది కూడా మనకి పట్టు ఫ్యాబ్రిక్ అయితే ఉంటుందండి. చాలా బాగుంది. సో ఇది వచ్చేసి నైన్ టెన్ ఇయర్స్ కి అయితే సరిపోతుందండి. అలాగే లెగ్గిన్ ప్రొవైడ్ చేశారు, విత్ హ్యాండ్ బ్యాగ్ కూడా ఉందండి. సో హ్యాండ్ బ్యాగ్ కి మనకి ఇలాగ జిప్ కూడా ప్రొవైడ్ చేశారు. సో హ్యాండ్ బ్యాగ్ కూడా ఫుల్ వర్క్ అయితే ఇచ్చేసారండి. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అండి. సో ఇదంతా కూడా మనకి సీక్వెన్స్ వర్క్ అయితే ఇచ్చేసారండి. సో not వేసుకోవడానికి ఇలాగా యాక్సెసరీస్ కూడా ప్రొవైడ్ చేశారండి. సో ఇందులో కలర్ ఉందండి, అది కూడా నేను చూపిస్తాను. సో ఇవన్నీ కూడా డార్క్ కలర్స్ అండి. సో ఎవరికి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అయితే బై చేసుకోవచ్చండి. సో ఇంకా కలెక్షన్ ఉందండి ఫోర్ హండ్రెడ్ లోనే, అది కూడా చూపిస్తాను. సో ఇది వచ్చేసి మనకి జార్జెట్ ఫ్రాక్ అండి. ఇది వచ్చేసి మనకి నైన్ టెన్ ఇయర్స్ అయితే పర్ఫెక్ట్ గా సరిపోతుంది. అలాగే హిప్ బెల్ట్ కూడా ప్రొవైడ్ చేశారండి. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే ఇచ్చేసారు. సో నెక్స్ట్ ఫోర్ హండ్రెడ్ లోనే ఇంకా కలెక్షన్ ఉంది, అది చూపిస్తాను. సో ఇది వచ్చేసి మనకి జీన్స్ అండి. సో ఇది వచ్చేసి కోట్. సో నెక్స్ట్ వన్ ఇది వచ్చేసి ప్యాంట్ అండి. నెక్స్ట్ ఇన్నర్ మనకి టీ షర్ట్ అయితే ప్రొవైడ్ చేశారండి. సో దీని కాస్ట్ కూడా ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. సో ఎవరైనా సెట్ వైజ్ కావాలంటే సెట్ వైజ్ కూడా బై చేసుకోవచ్చు.
Okay, వెరీ బడ్జెట్ రేంజ్, అన్ని కూడా big size just four hundred అనమాట. ఈజీగా పర్చేస్ చేసుకోవచ్చు అండి. మంచి ఆడి సేల్ అయితే మంచి ఆఫర్స్ అయితే తీసుకొచ్చేసారు. అప్కమింగ్ శ్రావణ మాసానికి కూడా మనకి మంచి ఆఫర్స్ అయితే ప్రొవైడ్ చేసేస్తున్నారు కాబట్టి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఈ ఆఫర్స్ అయితే త్వరగా గ్రాబ్ చేసుకోండి అండి. అన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేశారు Kids wear లో. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ ఏంటో కూడా చూద్దాం.
సో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది మనకి టెన్ లెవెన్ ఇయర్స్ కి అయితే సరిపోతుందండి. ఇది వచ్చేసి మనకి పట్టు ఫ్యాబ్రిక్ అయితే ఇచ్చేసారండి. సో బార్డర్ వచ్చేసి మనకి బిగ్ బార్డర్ అయితే ఇచ్చారు. ఇదంతా కూడా వీవింగ్ లో వచ్చిందే అండి. సో పోయేదైతే ఏముండదు. అలాగే మనకి ఇలాగా బుటీస్ లాగా అయితే ఇచ్చేసారు. ఇదంతా కూడా వీవింగ్ లో వచ్చిందే అండి. సో నెక్ దగ్గర వచ్చేసి మనకి ఇలాగా థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చేసారండి. సో హ్యాండ్స్ వచ్చేసి మనకి ఇలాగా హాఫ్ హ్యాండ్స్ అయితే ఇచ్చేసారు. బ్యాక్ సైడ్ కూడా సేమ్ ఇలాగే ఉంటుందండి. సో అలాగే లెగ్గిన్ కూడా ప్రొవైడ్ చేశారండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. సో టూ పీసెస్ అయితే అవైలబుల్ గా ఉందండి. అలాగే మనకి హిప్ బెల్ట్ కూడా ప్రొవైడ్ చేశారండి. సో ఎవరికి ఏ పీస్ కావాలంటే ఆ పీస్ అయితే బై చేసుకోవచ్చు అండి. Cost only five hundred rupees మాత్రమే అండి. సో ఫైవ్ హండ్రెడ్ రేంజ్ లోనే ఇంకా కొంచెం పెద్ద సైజెస్ అయితే చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి మనకి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. సో కంప్లీట్ గా ఎయిటీన్ ట్వంటీ ఇయర్స్ అయితే సరిపోతుందండి. హ్యాండ్స్ వచ్చేసి మనకి ఇలాగా బెల్ హ్యాండ్స్ అయితే ఇచ్చేసారండి. ఇది కంప్లీట్ గా వెస్ట్రన్ వేర్ లో అయితే ఉంటుంది. Double X L size.
Complete Crushing pattern అయితే వచ్చి కింద కలీస్ ప్యాటర్న్ కూడా వచ్చిందండి. వాటిలో ఎనదర్ కలర్ కూడా ఉంది. అన్ని కూడా మనకి వీటిలో పేస్టల్ షేడ్స్ అయితే షేర్ చేస్తున్నారు. ఏదైనా తీసుకోండి, జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనమాట. కంప్లీట్ గా మనకి party wear western wear collection అయితే షేర్ చేస్తున్నారు. వీటి మీద కూడా మనకి సిరోస్కి స్టోన్స్ అయితే వచ్చినాయి. డిజైన్ వైజ్ గా కూడా మంచి ఫ్లోరల్ డిజైన్ వచ్చి పైన వచ్చేసరికి నెక్ పార్ట్ దగ్గర అయితే మనకి చూడండి వర్క్ కానీ వీవింగ్ కానీ కంప్లీట్ గా కూడా లేస్ ప్యాటర్న్ అయితే షేర్ చేస్తున్నారు. హ్యాండ్స్ వచ్చేసరికి బెల్ హ్యాండ్స్ టైప్ అయితే ఇచ్చారు.
లుకింగ్ వైజ్ కూడా మనకి టూ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఏదైనా తీసుకోండి, జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి.
సో ఇప్పటి వరకు కిడ్స్ గర్ల్స్ కలెక్షన్ అయితే షేర్ చేసామండి. సో ఇప్పుడు ప్రెసెంట్ చూపిస్తుంది వచ్చేసి కిడ్స్ బాయ్స్ కలెక్షన్ అండి. సో ఈ దీని కాస్ట్ కూడా చాలా రీజనబుల్ గా అయితే ఉంటుందండి. హోల్సేల్ వాళ్ళు అయితే ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దండి. సో సెట్ టు సెట్ హ్యాపీగా బై చేసుకోవచ్చు. సో మంచి మార్జిన్ పెట్టుకుని అయితే మీరు సేల్ చేసుకోవచ్చు అండి. సో ఫస్ట్ నేను చూపిస్తుంది వచ్చేసి థర్టీ టూ సైజ్ అండి. ఇది వచ్చేసి మీకు ప్యూర్ కాటన్ అయితే ఉంటుందండి. హ్యాండ్స్ వచ్చేసి మనకి ఫుల్ హ్యాండ్స్ అయితే ఉంటుందండి. అలాగే మనకి పాకెట్ కూడా ప్రొవైడ్ చేశారు. బ్యాక్ సైడ్ కూడా సేమ్ డిజైన్ అయితే ఉంటుందండి. సో ఇది వచ్చేసి జీన్ ప్యాంట్ అండి. అలాగే మనకి పాకెట్స్ కూడా ప్రొవైడ్ చేశారండి. సో షేడెడ్ జీన్స్ అండి. సో వీటిలో ఇంకా ఉన్నాయండి, అవన్నీ నేను చూపిస్తాను. వీటి కాస్ట్ వచ్చేసి ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి.
Okay, just two fifty.
Pant shirt just two fifty rupees మాత్రమే అండి.
Stitching charges కూడా అవ్వదండి. అలాంటిది బ్రాండెడ్ క్వాలిటీ అయితే ఇస్తున్నారు. కంప్లీట్ గా జీన్స్ అండ్ కాటన్, అది కూడా డిజిటల్ ప్రింట్ ప్యాటర్న్ అయితే వస్తుంది. ఇప్పుడు బాయ్స్ కి బాగా యూజ్ చేసే డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నారు. Just two fifty.
ఇది కూడా thirty Two సైజే అండి, పింక్ colour.
Okay
So నేను థర్టీ టూ థర్టీ ఫోర్ లో ఏమున్నాయో అవన్నీ కూడా చూపిస్తూ ఉంటానండి. సో ఇవన్నీ కూడా థర్టీ టూ అండి. ఇది వచ్చేసి మనకి హాఫ్ హ్యాండ్స్ అయితే ఇచ్చేసారండి. ఇది వచ్చేసి మనకి డార్క్ కలర్స్ అండి. సో అన్నిటికి కూడా బ్లూ కలర్ జీన్ అనేది కామన్ గా అయితే ఉంటుందండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి రెడ్ కలర్ అండి. ఇవి కూడా మనకి హాఫ్ హ్యాండ్ అండి. సో ఇలాగ మనకి మంచి మంచి జీన్స్ అండి. ఇదంతా కూడా మనకి బ్రాండెడ్ ఐటమ్ అయితే ఉంటుందండి. సో బయట ఈజీగా మీకు సెవెన్ హండ్రెడ్ వరకు అయితే ఉంటుందండి. సో కానీ మనం ఆఫర్ ప్రైస్ లో ఇస్తుంది ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. సో ఇలాగ మంచి మంచి డిజైన్స్ కూడా ఉన్నాయండి. సో మీకు ఏ పీస్ కావాలంటే ఆ పీస్ బై చేసుకోవచ్చు అండి. సెట్ టు సెట్ కావాలన్న వాళ్ళు తీసుకోవచ్చు. ఇది కూడా థర్టీ టూ సైజ్ అండి. ఇది వచ్చేసి మనకి ఫుల్ హ్యాండ్స్ అయితే ఉంటుంది. సో ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా థర్టీ టూ సైజెస్ అండి. సో ఇది చూడండి కలర్ ఎంత బాగుందో. సో డార్క్ కలర్స్ కావాలంటే డార్క్ కలర్స్, లైట్ కలర్స్ కావాలంటే లైట్ కలర్స్ ఉన్నాయండి. సో మీకు ఏవి కావాలంటే అవి అయితే బై చేసుకోవచ్చు అండి. ఫుల్ హ్యాండ్స్ కావాలన్నా ఉన్నాయి, హాఫ్ హ్యాండ్స్ కావాలన్నా కూడా ఉన్నాయండి. సో ఇవన్నీ కూడా మీకు థర్టీ టూ సైజెస్ లోనే నేను చూపించానండి. ప్యాంట్ వచ్చేసి మనకి ఇలాగ జీన్ ప్యాంట్ అయితే ఉంటుందండి. సో నెక్స్ట్ వచ్చేసి థర్టీ ఫోర్ సైజ్ లో అయితే చూపిస్తానండి. సో ఇది వచ్చేసి ఇవన్నీ కూడా మనకి లెనిన్ కాటన్ లోనే ఉంటాయండి. సో లెనిన్ కాటన్ అండి, క్వాలిటీ చాలా బాగుంటుంది. సో అలాగే ఇదంతా కూడా మనకి బ్రాండెడ్ ఐటమ్ అయితే ఉంటుందండి. సో దీని కాస్ట్ కూడా ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి.
ఓకే, big size అయినా కానీ మనకి సేమ్ ప్రైస్ కి అయితే ఇస్తున్నారండి.
సో సైజ్ పెరిగింది టూ.
జస్ట్ టూ ఫిఫ్టీ అనమాట. మనకి జీన్స్ ఒకటి కొనాలన్నా కానీ సేమ్ అదే కాస్ట్ పడుతుంది. అలాంటిది మనకి పీస్ సెట్ వైజ్ గా అయితే ఇచ్చేస్తున్నారు. కంప్లీట్ గా జీన్స్ లో కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే షేర్ చేస్తున్నారు.
సో ఇలా ఫుల్ హ్యాండ్స్, హాఫ్ హ్యాండ్స్ అన్ని ఉంటాయండి.
ఓకే,
సో ఇవన్నీ కూడా థర్టీ ఫోర్ సైజెస్ అండి.
కిడ్స్ కలెక్షన్స్ లో కంప్లీట్ గా గర్ల్స్ గానీ బాయ్స్ గానీ మంచి ఆఫర్స్ అయితే తీసుకొచ్చేసారు. ఏ సైజ్ అయినా పిక్ చేసుకొని జస్ట్ టూ ఫిఫ్టీ అంటే ఈజీగా మనం బై చేసుకోవచ్చు అనమాట.
డబల్ డబల్ మార్జిన్ వేసుకొని కూడా అమ్ముకోవచ్చు. Because ఇది seven hundred eight hundred cost ఉండేది మనకి జస్ట్ టూ ఫిఫ్టీకి అయితే ఇచ్చేస్తున్నారు అనమాట.
సో ఇవన్నీ కూడా thirty two thirty four sizes అండి. సో ఇంకా వేరే సైజెస్ ఉన్నాయండి, అవి కూడా నేనైతే చూపిస్తాను. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది థర్టీ సిక్స్ సైజ్ అండి. సో ఇది వచ్చేసి thirty six size, pure cotton అయితే ఉంటుందండి.
ఓకే
అలాగే మనకి ప్యాంట్ వచ్చేసి ఇలాగ జీన్ ప్యాంట్ అయితే ఇచ్చేసారండి. సో బ్లాక్ కలర్ లైక్ చేసే వాళ్ళైతే ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇప్పుడు వరకు నేను చూసింది ప్యాంటు షర్ట్స్ కదండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇవి కుర్తాస్ అండి. సో ఇది వచ్చేసి మనకి పట్టు ఫ్యాబ్రిక్ అయితే ఇచ్చేసారండి, చాలా షైనింగ్ అయితే ఉంది.
ఓకే
సో అలాగే మనకి కాలర్ నెక్ కూడా ప్రొవైడ్ చేశారండి, అలాగే పాకెట్ కూడా ఉంది. సో నెక్స్ట్ వన్ ప్యాంట్ వచ్చేసి ప్యూర్ కాటన్ లో అయితే ఉంటుందండి. సో ప్యూర్ కాటన్ అండి. సైజ్ వచ్చేసి థర్టీ సైజ్ అండి. సో ఇందులో సైజెస్ ఉన్నాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి ట్వంటీ ఫోర్ సైజ్ అండి, రెడ్ కలర్. సో అలాగే మనకి ప్యాంట్ వచ్చేసి ఇలాగా ప్యూర్ కాటన్ లో అయితే ఉంటుందండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ట్వంటీ సైజెస్ అండి. సో ఇవన్నీ బ్రాండెడ్ ఐటమ్ కాబట్టి మనకి ట్వంటీ సైజ్ అయినా కానీ సైజ్ అయితే పెద్దగానే ఉంటుందండి. సో ప్యాంట్ వచ్చేసి ఇలాగా లెనిన్ కాటన్ అయితే ఉంటుందండి. దీని కాస్ట్ కూడా ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి.
ఇవన్నీ కూడా మనకి ట్రెడిషనల్ వేర్ గా యూజ్ చేసుకోవడానికి కిడ్స్ కిడ్స్ బాయ్స్ అయితే కలెక్షన్ షేర్ చేస్తున్నారు. ఇది వచ్చేసరికి కంప్లీట్ గా ఈ యొక్క పార్ట్ మొత్తం మనకి థ్రెడ్ వీవింగ్ తో అయితే వచ్చిందండి.
లాల్చీ పైజమా అండి. ఇది త్రీ ఇయర్స్ కి అయితే సరిపోతుందండి. సో అలాగే ప్యాంట్ వచ్చేసి మనకి కాటన్ లో అయితే ఇచ్చేసారండి.
Okay
సో మనకి ఇది వచ్చేసి కూడా ప్యూర్ లెనిన్ కాటన్ అయితే ఇచ్చేసారండి. సో నేను సైజెస్ మెన్షన్ చేస్తున్నానండి, మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ తీసుకోవచ్చు. ఇది వచ్చేసి సిక్స్టీన్ సైజ్ అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది ఎయిటీన్ సైజ్ అండి. సో ఫస్ట్ వచ్చేసి సిక్స్టీన్, నెక్స్ట్ వన్ వచ్చేసి ఎయిటీన్. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఎయిటీన్, ఇది సిక్స్టీన్ అండి. సో కన్ఫ్యూజ్ అవ్వకుండా ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ అయితే తీసుకోవచ్చు. Cost only two fifty rupees మాత్రమే అండి.
ఓకే
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది కిడ్స్ బాయ్స్ అండి. Six months to one year కి అయితే పర్ఫెక్ట్ గా సరిపోతుందండి. ఇది వచ్చేసి మనకి రిమూవబుల్ కోట్ అండి. సో నెక్స్ట్ టీ షర్ట్ వచ్చేసి మనకి వైట్ కలర్ తో అయితే ఇచ్చేసారండి. తర్వాత నిక్కర్ వచ్చేసి మనకి three by fourth jean knicker అయితే ఇచ్చేసారు. సో సేమ్ కలర్ అండి. సో మీకు ఎన్ని పీస్ కావాలంటే అన్ని పీసెస్ అయితే తీసుకోవచ్చు అండి. Cost only two hundred rupees మాత్రమే అండి.
ఓకే జస్ట్ టూ హండ్రెడ్ కి మనకి చాలా కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు. ఇది
సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇవి ఓన్లీ షర్ట్స్ అండి. సైజ్ వచ్చేసి ట్వంటీ సిక్స్. సో హ్యాండ్స్ వచ్చేసి మనకి ఫుల్ హ్యాండ్స్ అయితే ఉంటుందండి. ప్యూర్ కాటన్ అయితే ఉంటుంది. ఇదంతా కూడా మనకి బ్రాండెడ్ ఐటమ్ అండి. అలాగే మనకి పాకెట్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇందులో బిగ్ సైజెస్ ఉన్నాయండి, అవి కూడా నేను చూపిస్తాను. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఫార్టీ సైజ్ అండి, కంప్లీట్ గా పెద్ద సైజు. సో మనకి ట్వెల్వ్ ఇయర్స్ కి అయితే పర్ఫెక్ట్ గా సరిపోతుందండి. సేమ్ కలర్ మనకి థర్టీ ఎయిట్ లో కూడా ఉందండి. సో ఎవరికి ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ అయితే తీసుకోవచ్చు.
ఓకే
Cost ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే,
దీని కాస్ట్ ఎలా పడిద్దండి? ఓకే, ఇది కూడా two hundred rupees.
two Hundred.
హుడీస్ కూడా ఉన్నాయండి.
సో నెక్స్ట్ హుడీస్ కూడా ఉన్నాయండి. సో ఇది వచ్చేసి థర్టీ ఎయిట్, అంటే బ్రాండ్ బట్టి సైజెస్ అయితే మారుతూ ఉంటుంది కదండి. ఇది సైజ్ వచ్చేసి టెన్ ఇయర్స్ అయితే సరిపోతుందండి. సో క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంటుందండి. సో ఇది వచ్చేసి ఎయిట్ ఇయర్స్ కి అయితే సరిపోతుందండి. ఇదంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చేసారు. క్వాలిటీ వైజ్ అయితే చాలా స్మూత్ గా ఉందండి. ఇదంతా కూడా మనకి బ్రాండెడ్ ఐటమ్ అయితే ఉంటుందండి. సో నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి సెవెన్ ఇయర్స్ కి అయితే సరిపోతుందండి.
ఇవన్నీ కూడా two hundred.
Only two hundred rupees మాత్రమే.
ఓకే
ఇది కూడా సెవెన్ ఇయర్స్ కి సరిపోతుందండి. Cost only two hundred rupees మాత్రమే అండి. సో ఇంకా కలెక్షన్ ఉందండి, అది కూడా నేను చూపిస్తాను. సో క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంటుందండి. చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వన్ వచ్చేసి పాప్కార్న్ షర్ట్స్ అండి. ఇవి సైజెస్ నేను మెన్షన్ చేస్తాను. ఇవి వచ్చేసి ట్వంటీ ఎయిట్ సైజ్ అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ట్వంటీ సిక్స్. సో ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ తీసుకోవచ్చండి.
ఓకే
సో నెక్స్ట్ వన్ వచ్చేసి థర్టీ సైజ్ అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి థర్టీలోనే ఇంకో కలర్ కూడా ఉందండి. సో మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ సైజు. సో వీటి కాస్ట్ కూడా ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. ఇదంతా కూడా మనకి పాప్కార్న్ క్వాలిటీ అయితే ఇచ్చేసారండి.
ఓకే అండి. ఇప్పుడు దాకా చూపిస్తున్న కలెక్షన్స్ అన్ని కూడా మనకి బడ్జెట్ రేంజ్ లో షేర్ చేశారు. జస్ట్ మనకి ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి అన్ని కూడా మనకి ఫైవ్ హండ్రెడ్ బిలో అయితే షేర్ చేశారు. ఈ కలెక్షన్ ఎలా ఉందో కూడా కంప్లీట్ గా మీ ఒపీనియన్ అయితే షేర్ చేసుకోండి. ఇలాంటి బ్యూటిఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే మన ఛానల్ రెగ్యులర్ గా వస్తా ఉంటాయి అనమాట. ఇంకా మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.